ఉండేది ఎక్కడ మీరు?
చెప్పు, నీ ప్రాబ్లం ఏంటి చెప్పు.
సార్ ఏం లేదు సార్, నేను మంత్రాలయం ఉంటాను సార్. మా ఊరు సబ్స్టేషన్లో పనిచేస్తాను సార్. ఎందుకంటే అది నాన్ లోకల్ అని వచ్చేసి కొంచెం వైసీపీ వాళ్ళు వచ్చేసి తీపిచ్చినారు సార్. నా మీద తీసేసి కూడా టూ త్రీ ఇయర్స్.
మంత్రాలయం.
అవును సార్, మంత్రాలయం.
ఉమ్.
అది కోర్టులో వేసిన సార్ కేసు. దీని మీద వన్ ఇయర్ పైన ఇప్పుడు ఇది అవుతుంది సార్. హైకోర్టులో విజయవాడలో వేసిన సార్ కేసు.
కోర్టులో ఏం ఆర్డర్ రాలేదా?
లేదు సార్.
ఎంతకాలం అయింది కోర్టులో వేసి?
కోర్టులో సార్ మనకి సెకండ్ కరోనా టైంలో నాకు జాబ్ పోయింది సార్. అప్పుడే వేసేసాను Sir.
ఏం పోస్ట్ మీది?
Helper sir.
Helper.
అవును
Pole to pole, pole to pole.
sir. Sir అక్కడ substation one thirty sub స్టేషన్లో linemen కింద సార్.
One thirty two K V కాంట్రాక్టర్ అపాయింట్ చేసుకున్నారు మిమ్మల్ని, డిపార్ట్మెంట్ కాదు కదా.
కాంట్రాక్ట్ సార్, డిపార్ట్మెంట్ కాదు సార్, కానీ మమ్మల్ని కాంట్రాక్ట్ కాదు సార్.
Pole to pole ఒకటే అంటారు దీన్ని.
అవును sir, pole to pole కింద సార్.
Pole to pole outsource.
అవును సార్.
బట్ వచ్చింది. ఎవరు కాంట్రాక్టర్?
ఇప్పుడు మారినారు సార్, ఇంతకుముందు కట్టుకోమా సార్.
కటకం ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్.
అవును సార్.
ఎంతమంది ఎంతమంది ఉండేవారు అవుట్ sourcing?
పదకొండు మంది sir, Eleven members sir. Eleven మెంబర్స్లో నన్ను ఒకటి తీసేసినారు సార్.
ఏం వీళ్ళు ఎవరైనా కలిసారా? సీఎండీని కానీ ఎవరికైనా రిప్రజెంట్ చేశారా?
అదే కలిసినాం సార్. డిపార్ట్మెంట్ తరఫున ఒక లెవెన్ not four వాళ్ళందరూ కలిసి ఇక్కడ వచ్చి అప్రోచ్ అయినాం సార్. విజయవాడలో విజయేంద్ర సార్ని కలిసాము, మళ్ళీ విజిలెన్స్ వాళ్ళు కలిసారంటే అప్పుడు విజిలెన్స్ ఎంక్వైరీ జరిగింది సార్. ఇంకా లోకల్లో మా విలేజ్ అది డబ్బులు తిన్నారనే రకంగా అందరి మీద జరిగింది సార్.
విజిలెన్స్ ఎంక్వైరీ దేనికి జరిగింది? మీ మీద డబ్బులు తిన్నారు నన్ను.
అది కొంతమంది కాంట్రాక్టర్ భయ వైసీపీ వాళ్ళు వచ్చి భయపెట్టడం వల్ల కొంతమంది డబ్బులు ఇచ్చని రాస్తున్నారు. మళ్ళీ కాంట్రాక్టర్ పిలిపించి వాళ్ళ దగ్గర డబ్బులు.
ఆగస్టు పదిహేనవ తేదీ నుంచి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో వారధి ప్రజా ఫిర్యాదుల స్వీకరణ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ప్రజలకు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా ఉండాలి, ప్రజల యొక్క సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే వారధిగా భారతీయ జనతా పార్టీ ఉండాలి అనే ఉద్దేశంతో ఈ వారధి కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దానిలో శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరూ వారానికి ఒక్కొక్క నాయకుడు రెండు రోజుల పాటు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంకాలం నాలుగు గంటల వరకు భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో మిగిలిన నాయకులతో పాటు అందుబాటులో ఉండి ప్రజల వద్ద నుంచి వచ్చే ఫిర్యాదులను స్వీకరించి వాటిని ప్రభుత్వం దగ్గరకు పంపించి వారికి న్యాయం జరిగేలాగా చెయ్యాలి అనేది ఉద్దేశంతో పనిచేయడం జరుగుతూ ఉంది. మరి దిలీప్ గారు ఈ కార్యక్రమానికి సమన్వయకర్తగా వ్యవహరిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇవాళ నేను ఈ ఫిర్యాదుల స్వీకరణ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నాతో పాటు విష్ణువర్ధన్ రెడ్డి గారు, కాకా సత్యనారాయణ గారు, అదేవిధంగా విల్సన్ గారు కూడా పార్టీ తరఫు నుంచి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా గత ఐదు సంవత్సరాలుగా ప్రైవేటు వ్యక్తులు కానీ ప్రభుత్వం ద్వారా కానీ అనేక చోట్ల ల్యాండ్ గ్రాబింగ్ జరిగింది. ముఖ్యంగా అనేక మంది స్థలాలను కబ్జా చేయడం ద్వారా ప్రజలు ఆస్తులు కోల్పోయే పరిస్థితి వచ్చింది. దానిపైన ప్రధానమైన విన్నపాలు రావడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆరోగ్యానికి సంబంధించి ముఖ్యమంత్రి సహాయ నిధి కోసం కానీ, లేకపోతే ఆసుపత్రుల దగ్గర నుంచి సహాయం, వైద్యం సహాయం కోసం కానీ ఎక్కువ సంఖ్యలో ఫిర్యాదులు ఈ ఐదారు రోజులుగా రావడం జరిగింది. ముఖ్యంగా వీటినన్నింటినీ మరి పార్టీ రాష్ట్ర కార్యాలయంలో సార్ట్అవుట్ చేసి సంబంధిత శాఖలకు పంపించడమే కాకుండా అవసరమైన చోట ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వ్యక్తిగతంగా కూడా సచివాలయానికి కానీ సంబంధిత అధికారుల దగ్గర కానీ వెళ్ళి ఆ సమస్యల్ని పరిష్కారం చేసి ప్రజలకు ఏదైతే భారతీయ జనతా పార్టీ ప్రజలకి ప్రభుత్వానికి మధ్య వారధిగా నిలవాలని ఆశ సంకల్పించిందో ఆ ఆశయం నెరవేర్చడానికి అందరం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.